అనగనగా చంద్రగిరి అనే ఒక రాజ్యాన్ని విజయవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తున్నాడు. అతడికి ఒక్కగానొక్క కుమారుడు విక్రమవర్మ. విక్రమవర్మ రాజకుమారుడైనప్పటికీ ఎంత బలమైన ఆహారం తీసుకున్నా చాలా నీరసంగా, బలహీనంగా కనిపించేవాడు. అప్పుడు రాజైన విజయవర్మ విక్రమవర్మకు వచ్చిన ఈ బలహీనత గురించి చాలామంది వైద్యుల దగ్గర వివరించాడు. ఎవరూ కూడా సరి అయిన పరిష్కారాన్ని ఇవ్వలేకపోయారు. ఈ విషయం గురించి అసంతృప్తికి లోనైన యువరాజు విక్రమవర్మ తన దేశాన్ని విడిచి మరో దేశమైన సుందరగిరికి వెళ్ళిపోయాడు. అక్కడ ఓ దేవాలయంలో ఉంటూ భిక్షమెత్తుకొని జీవనం సాగిస్తున్నాడు. సుందరగిరిని సూర్యవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి నందన, చంద్రిక అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారిలో పెద్ద కూతురైన నందన ప్రతిరోజు ఉదయమే రాజుగారికి పాదాభివందనం చేసి, నాన్నగారు మీకు జయమగునుగాక అని పలికెడిది. రెండవ కూతురైన చంద్రిక, నాన్నగారు ఎవరి కర్మ వారు అనుభవింతురు అని పలికెడిది. ప్రతిరోజు అలా వింటున్న రాజు ఒకరోజు రెండవ కూతురైన చంద్రికపై ఆగ్రహించి కొందరు సేవకులనిచ్చి ఆమెను ఇంటి నుండి పంపి ఒక విదేశీయుడికిచ్చి వివాహము చేయమని మంత్రులను ఆజ్ఞాపించగా, వారు ఆమెను గుడిలోని రాజకుమారునికిచ్చి వివాహము చేశారు. చంద్రిక విక్రమవర్మని వివాహమాడినందుకు సంతసించి అతడితో కలిసి మరో దేశమునకు వెళ్ళెను. అక్కడ ఒక చెరువు ఒడ్డున రాజకుమారుడిని ఉంచి వంటకు కావలసిన వస్తువులు తెచ్చుటకు సంతకు వెళ్ళెను. ఆమె తిరిగి వచ్చేసరికి రాకుమారుడైన విక్రమవర్మ తలను పుట్టపై ఆంచి విశ్రమించుచుండెను. అప్పుడు అతడి నోటి నుండి ఒక పాము బయటకు తలపెట్టి గాలి పీల్చుకొనుచుండెను. అలాగే మరొక పాము పుట్టలో నుండి బయటకు వచ్చి గాలి పీల్చుకొనుచుండెను. అవి రెండు ఒకదానినొకటి గమనించుకొని, కోపంతో నిందించుకొనసాగాయి. ఇప్పుడు పుట్టలోని పాము రాజకుమారుని పొట్టలో ఉన్న పాముతో, చక్కని రాజకుమారుని పొట్టలో దూరి అతన్ని హింసిస్తున్నావుగా అని అన్నది. అప్పుడు రాజకుమారుని నోటిలోని పాము పుట్టలోని పాముతో, నీవు లంకెల బిందెలను దాచుకోలేదా అని నిందించింది. పుట్టలోని పాము, నీ బలహీనత ఎవరికీ తెలియదనుకోకు. ఆవాలు జీలకర్ర కలిపి తింటే నీవు మరణిస్తావుగా అన్నది. దానికి రాజకుమారుని పొట్టలో ఉన్న పాము, వేడి నీళ్లు గాని నూనె గాని పుట్టలో పోస్తే నీవు చస్తావుగా అన్నది. ఆ రెండు పాముల మాటలను చెట్టుచాటు నుండి రాజకుమారి విని అవి చెప్పినట్లే చేసి రాజకుమారుణ్ణి ఆరోగ్యవంతుణ్ణి చేసింది. అలాగే పుట్టలోని బంగారు బిందెలను ఆమె వశం చేసుకుంది. ఆరోగ్యవంతుడైన విక్రమవర్మ చంద్రికను తీసుకొని తన రాజ్యమైన చంద్రగిరికి వెళ్ళి పట్టాభిషిక్తుడై సంతోషంగా రాజ్యాన్ని పరిపాలించాడు.